శ్రావణ శుక్రవారం సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు A P deputy C M Pawan Kalyan నిర్వహించిన తలపెట్టినటువంటి సామూహిక వరలక్ష్మి వ్రతాలకు సంబంధించి ఈరోజు అత్యంత వైభవంగా జరిగింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పిఠాపురం పాదగయ శక్తిపీఠంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో దాదాపు పన్నెండు వేల మందికి పైబడి ఈ కార్యక్రమంలో ఆడపడుచులు పాల్గొన్నారని అధికారులు చెప్తున్నారు. అయితే ఈ నియోజకవర్గంతో పాటు కాకినాడ రూరల్, అదేవిధంగా పెద్దాపురం తదితర నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున మహిళలు పోటెత్తుతుండడంతో వీళ్ళు చేతులెత్తేసిన పరిస్థితి కనిపించింది. అంటే నిర్ణీత సమయం వరకు అందరినీ కూడా టోకెన్లు ఇచ్చిన ప్రతి ఆడపడుచుని కూడా అనుమతించినప్పటికీ కూడా తర్వాత అయితే సమయాభావం వలన, అదేవిధంగా ఆలయం మూసివేసే క్రమంలో ఈ వారికి అనుమతి ఇవ్వకపోవడంతో వారు కొంత నిరాశ నిస్పృహతో మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మేము కూడా ఆడపడుచులమేనని, తాము తమకు కూడా Pawan కళ్యాణ్ ఇచ్చినటువంటి చీరతో పాటు కానుకలతో పాటు ఈ పూజల్లో పాల్గొనే అవకాశం కల్పించాలని మహిళలు పెద్ద ఎత్తున చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఈ పాదగయ ఎంట్రన్స్ అంటే ముఖద్వారం దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా మంది కూడా గేట్ ఎప్పుడు తెరుస్తారా, లోనకు వెళ్దామని ఎదురు చూస్తున్నారు. వీరందరూ కూడా కొంతమంది ఈ పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని కొంతమంది మహిళలు కాగా మరికొందరు పక్కన నియోజకవర్గాలైనటువంటి అటు పెద్దాపురం, ఇటు కాకినాడ రూరల్ నియోజకవర్గాలకు సంబంధించిన మహిళలు అయితే ఉన్నారు. వీళ్ళు ప్రధానంగా ఏం చెప్తున్నారంటే, మేము కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆడపడుచులమే, మాకు కూడా అవకాశం కల్పించాలని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా మేము ఎంతసేపు అయినా ఇక్కడ ఎదురు చూస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎవరు లేవని వెళ్ళిపోమన్నారండి.
ఎప్పుడు వచ్చారు?
నిన్న పదకొండు గంటలకు వచ్చామండి, ఇవ్వలేదండి.
ఎవరండి మీరు?
గోలప్రోలండి.
మా దివిలేండి. మా
పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచులకు మాత్రమే చెప్పారు పవన్ కళ్యాణ్.
అలాగని చెప్పాలి, న్యూస్ ఇవ్వాలండి అని చెప్పలేదు. అలాగండి మొత్తం పసుపు కుంకాలుగా ఇస్తాను పదివేల మందికి అన్నారు. అన్నాక చాలా మంది వచ్చి వెళ్ళిపోతున్నారండి. చాలా ఇది కదండి అది. అసలు అలాగే న్యూస్ చెప్పాలండి, న్యూస్ చెప్పాలండి. న్యూస్లోని అలాగా కంపల్సరీని మీరు అంటున్నారు ఇలాగని. ఎంతమంది ఆడవాళ్ళు వచ్చి వెళ్ళిపోరు అంటే చాలా ఇది కదండి.
నేను అన్నం కాదు, ఆల్రెడీ చెప్పారు అలాగని పిఠాపురం అని చెప్పారు.
పిఠాపురం అని చెప్పితే ఇంతమంది వస్తారటండి. ఏలేశ్వరం నుంచి వచ్చారు, పిఠాపురం నుంచి వచ్చారు, మన పెద్దాపురం నుంచి, కాకినాడ నుంచి ఎంతమంది వచ్చారంటే ఆ అమ్మ దర్శనం చేసుకొని ఏదో పసుపు కుంకుమ తీసుకోవాలని వచ్చారు అంతేగాని ఇంత ఇలా కాదండి.
ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నారు, ఎందుకు ఎదురు చూస్తున్నారు?
ఇంకా ఆశ ఉందండి, ఆ పసుపు కుంకాలు ఇస్తారేమో, అందరికీ ఒకటే న్యాయం చేస్తారు కదేమో అని చూస్తున్నామండి పొద్దునుంచి.
ఏం కాదండి అది.
ఏలేశ్వరం నుంచి వచ్చామండి
అంటే పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచులు కానీ స్పష్టంగా చెప్పారు కదా, చెప్పారు చెప్పారు.
అని చెప్పలేదు కదండి, చెప్పలేదండి. అలాగే మాకు యూట్యూబ్, ఫేస్బుక్ అన్నింటిలోనే వచ్చినాయండి.
ఎందుకు అక్కడి నుంచి ఎంత దూరం నుంచి రావడం? మేము మేము ఊసుకోకొచ్చామా?
మేము అందరికీ ఆహ్వానించాలని చెప్పారు కాబట్టి వచ్చామండి.
అందరూ ఆడపడుచులే కదా. ఏ ఊరు పడితే ఆ ఊరు ఆడపడుచులే కదా.
లేకపోతే అది.
ఎక్కడెక్కడి నుంచి వచ్చినా టోకెన్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి అందరూ ఈ ఊరు వాళ్ళే టోకెన్లు.
పిఠాపురం ఆడపడుచులకేనండి.
అమ్మ పిఠాపురం
మేము అందరూ పిఠాపురం వాళ్ళేనండి. ఇక్కడ ఉన్న వాళ్ళు అలా వాళ్ళు కూడా లేవు, మరి మాకు కూడా లేవు.
చెప్పలేదు కదండి.
మాకు కూడా లేవు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మాది పెద్దాపురం మండలం అండి, చిన్నబ్రహ్మదేం గ్రామం అండి.
వేరే నియోజకవర్గానికి లేదు కదా?
ఏమో చెల్ల పెట్టారు కదా, చూసి వచ్చాం. సంతోషంగా ఇస్తామంటే వస్తాం కదా.
పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచులకని స్పష్టంగా చెప్పారు. మీరు ఎలా వచ్చారు?
ఏమో చెల్ల చూసి వచ్చేసాం. ఇచ్చినా పర్లేదు, ఇవ్వకపోయినా పర్లేదు, చూద్దామని వచ్చాం.
మళ్ళీ ఏమన్నా వస్తుందేమో అని వచ్చాం. మరి మాకులాంటి ఇవ్వకపోతే ఎలాగా? మరి ఆ వేళేమో జనసేన పార్టీకి ఓటేయమనో తిరిగేశారు. ఈ రోజు మరి లేదు లేదు అంటే ఆడపడుచులు ఎక్కడ పోతారు? వెళ్ళిపోండి వెళ్ళిపోవడానికా వచ్చాము. మగ మగవాళ్ళు లెగలేని పరిస్థితి మా ఆయన గారిది.
కాకినాడ నుంచి వస్తే ఇవ్వరా అండి?
పిఠాపురం అని చెప్పారు కదా.
పిఠాపురం అయితేనే ఇస్తారా అండి?
పిఠాపురమే, రాలేదు.
పిఠాపురమే సీట్ లేదు. పిఠాపురమే పల్లవి.
ఎక్కడ మీది? ఎక్కడ దొరకలేదా మీకు?
పల్లవి? దొరకలేదు.
మరి ముందు రోజునే కూపన్లు ఇచ్చారు కదా, మీరు తీసుకో
తెల్లలేదు, తెలియలేదు.
తెలియలేదా?
అది ఆటో పెట్టి చెప్పాలి.
తెల్లలేదు, ఊళ్ళో ఉన్న వాళ్ళకి తెల్లలేదు మాకు. మరి నిన్న ఇస్తున్నారని అవి వస్తారని ఇచ్చే ఇస్తారని వచ్చేవాడు రాయలేదు. మరి మాకు ఇవ్వాలి కదా, టికెట్ లేని వాళ్ళు కూడా ఇవ్వాలి కదా, మరి ఇలా నిలబెట్టకూడదు కదా.
మరి ఎక్కువ మంది ఉన్నప్పుడు తొడతప్పులు జరుగుతుంటది కదా.
అప్పుడు పోలీసులు కూడా లైన్ లో మనుషులు పంపించాలి కదండి. మరి తోసుకుని ఇలా పంపించాడు ఎందుకంటే అప్పుడు కొళ్ళు తిరిగేసే వాళ్ళు ఉన్నారండి, పడిపోయిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారండి.
ఉన్న వాళ్ళు ఉన్నాం కదండి. మరి వెనకాల పూజలు కొంత కొంత రావాలి కదండి మాకు.
కూడా రాలేదండి మాకు బాధ కదండి.
పూజ
మా అన్న అలా చెప్తే మాకు బాధ కదా.
పవన్ కళ్యాణ్ కదా వేసే మరి.
అది
అనకాపల్లి జిల్లా నుంచి వచ్చామండి.
మరి అనకాపల్లి నుంచి వస్తే ఇక్కడ ఇక్కడ ఓన్లీ పిఠాపురం ఆడపడుచులకే అన్నారు కదా.
దర్శనానికి వచ్చాము. మేము వెళ్ళిపోవడం ఏంటండి, మాకు అన్నదమ్ములు కాదేటండి మరి.
మరి మాకు అన్నదమ్ముళ్ళు అంటాడు కదండి, మాకు ఇవ్వాలి కదండి మరి, అందుకనేసండి మరి. అది
అందరికి పెట్టాలి. వచ్చిన వాళ్ళందరికీ మేము లగేజీలు ఎట్టుకుని వచ్చామండి. లగేజీలు ఎట్టుకుని వచ్చామండి. మా ఊర్లో చేస్తున్నారండి శివాలయంలో దుర్గాల్లోని. పూజ కోసం వచ్చాం, చీర కోసం రాలేదండి మేము.
చేయలేదు, అందరికీ చీరలు ఇవ్వాలి. టోకులు ఉన్న వాళ్ళకే చీరలు ఇచ్చారు. పూజ అందలేదు, చీరలు లేవు. చాలా గొప్పగా చేశారు బాబు.
కొంచెం పూజ కాడికి ప్లేట్ అయినా ఇవ్వండి. ఉప్పాడు కొత్తపల్లి సార్, ఉప్పాడు కొత్తపల్లి నుంచి వచ్చారు.
మీరు పూజలో ఉన్నారా?
పూజలో తెర పూజ అయిపోయింది, ఇంకా పూజ లేదు, మీరు వెళ్ళిపోండి బయటకు సార్.
మీరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
పర్తిపాడు నుంచి వచ్చామండి. వెయ్యి పర్తిపాడు,
పిఠాపురమేనా?
పిఠాపురం మండలం అండి, పర్తిపాడు. పూజ అయిపోయింది అన్నారండి, పన్నెండు అయిపోయిందని ఐదు బ్యాచ్లే చేయమన్నారండి పవన్ కళ్యాణ్ గారు. అందుకని మిగిలిన వాళ్ళని చీరలు ఇచ్చి పంపిస్తారండి.
ఏ ఊరు మీది?
చిత్రాడండి. రూపులు కూడా తెచ్చి పట్టుకుపోయారండి. ఇన్ని రూపులు తెచ్చుకుండి కూర్చోలేదని పట్టుకుపోయారండి. అందరికీ ఇవ్వాలి కదండి ఇచ్చిన వాళ్ళు. ఒకరికి ఇచ్చి ఒకరు మానేయకూడదు కదా, లేదంటే మొత్తాన్ని మానేయాలి, లేదంటే చీరలోనే అన్నిటికి ఇచ్చేయాలండి. మనిషి కూడా తీసుకుంటారు.
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము తొమ్మిది గంటలకు వచ్చామండి.
అయినా దొరకలేదా?
దొరకలేదండి.